Friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రైతులందరికీ నమస్కారం అండి. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు భరోసా పేరుని మనకైతే rythu bandhu పేరుని అనేది మార్చి రైతు భరోసా కింద ఏదైతే 7500 రూపాయలు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అన్న దానిపై ఈరోజు అయితే మనకైతే న్యూస్లోనైతే వార్తలలోనైతే రావడం అయితే జరిగింది. సో ఏదైతే ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై మనకైతే ఎకరానికి మనకైతే 7500 రూపాయలు చొప్పున మొత్తంగా మనకైతే 15,000 రూపాయలు అనేది ఇస్తారా, లేదంటే ఎకరానికి 7500 రూపాయలు చొప్పున రెండు విడతల్లో కలిపి జమ చేస్తారా అన్న దానిపై న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అలాగే రైతన్నలందరూ ఏం చేయాలి డబ్బులు అనేది రావాలంటే, సో అలాగే ఎంతమంది రైతులకు సంబంధించిన ఈ డబ్బులు అనేది కట్ చేస్తారని చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి పెట్టుబడుల సాయం కింద మనకైతే అటు రుణమాఫీ సరిగ్గా జరగక మరియు రైతు భరోసా అనేది ఇప్పటిదాకా ఇవ్వక చాలామంది రైతులు అనేది ఆత్మహత్య కూడా చేసుకోవడం అయితే జరిగింది, ఖమ్మం జిల్లాలోకి సంబంధించిన, కరీంనగర్ జిల్లాలో సంబంధించిన. సో అటువంటి ఘోరాలు మరిన్ని మనకైతే జరగకుండా ఈ సెప్టెంబర్ నెలలో కీలకమైన రైతన్నలకు రెండు శుభవార్తలతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంది, మరి రైతు భరోసాకు సంబంధించిన ఈ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఇస్తారా లేదా, లేదంటే 7500 రూపాయలు ఇస్తారా, 15,000 రూపాయలు ఇస్తారా? సో అలాగే మనకైతే ప్రతిపక్ష నేతలు కోరడంతో ఎకరం నుంచి 10 ఎకరాల లోపు పరిగణనలోకి తీసుకున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకేమైనా 1 ఎకరం నుంచి 15 ఎకరాలు లేదా 20 ఎకరాల వరకు జమ చేస్తుందా, లేదా 1 ఎకరం నుంచి 20 ఎకరాల వారికే జమ చేస్తుందా అన్న దానిపై కూడా న్యూస్లోనైతే ఒక అప్డేట్ అనేది ఆర్టికల్ అనేది రావడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడు ప్రతి ఒక్క వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే వీడియో రూపంలో వస్తుంది. సో అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే ఖచ్చితంగా వీడియోని కూడా ఒకసారి అయితే లైక్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది దీని గురించి మాట్లాడే ముందు మనం ఏదైతే రెండు శుభవార్తలు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసిందో ఆ రెండు శుభవార్తలు ఏంటనే దానిపై కూడా ఇప్పుడైతే మనకైతే తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మనకైతే ఆరు మనకైతే ఏదైతే పథకాలు పెట్టిండో ఆరిట్లో నుంచి మనకైతే రెండింటిని అనేది ఈ నెలలోనైతే రిలీజ్ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ రెండు పథకాలు ఏంటనేటి అంటే మనకైతే ఏదైతే ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి ప్రజాపాలన అనేది మన ప్రభుత్వం నుంచి మళ్ళీ రెండోసారి పరిగణనలోకి మండలాల్లో, జిల్లాలలో, ఊర్లలోనైతే ఈ ప్రజాపాలన అనేది పెడతామని అయితే చెప్పడం అయితే జరిగిన విషయం తెలిసిందే. సో అలాగే దాంతో పాటుగా మహిళలకు సంబంధించిన విషయం పైన కూడా మన ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే రేషన్ కార్డులకు సంబంధించిన కొత్త రేషన్ కార్డులతో పాటుగా మనకైతే 2025 జనవరి నుంచి మొదటి నెల నుంచి వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరంలో మనకైతే సన్న బియ్యంతోనైతే రేషన్ షాప్లోనైతే బియ్యం ఇవ్వాల్సిందిగాను కూడా మనకైతే మంత్రులు అనేది నిర్ణయించడం అనేది జరిగింది. సో ఎవరైనా రేషన్ కార్డుల మీదుగా సన్న బియ్యం ఇవ్వకపోతే సన్న బియ్యం దగ్గర దొడ్డు బియ్యం అమ్మినా కూడా సో వారిపై మనకైతే తీవ్ర అట్లాంటి వారిపై డీలర్షిప్ అనేది కట్ చేసుకొని వెంటనే మనకి ఇంకా 1000 1500 డీలర్షిప్ షాపులతో ఒప్పందం పెంచుకొని మనకైతే సన్న బియ్యం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందించాలన్న విషయం పైన ఈ పాత రేషన్ కార్డుల మీద చాలామంది అనర్హులు ఉన్నారు కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారి, అన్ని మండల వారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ లబ్ధి చేకూరే విధంగా ఈ కొత్త రేషన్ కార్డులతో పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే కొత్త రేషన్ కార్డులు మనకి ఇప్పుడు ఉన్నట్టుండయని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దాని డిజైన్ మరియు దానికి సంబంధించిన ATM card లాగా మనకైతే డిజిటల్ కార్డ్స్తో మనకైతే ఆ రేషన్ కార్డు అనేది ఇస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ ప్రక్రియ మనకైతే సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు మనకైతే ఈ ప్రక్రియ అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించిన దాని తర్వాత మనకైతే చేతికి ఈ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలా ఇది ఇలా ఉంటే మనకైతే రెండో పథకం ఏంటంటే ఏదైతే ఆ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఇంకొక హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు నెరవేరలేదు. ఏదైతే మనకైతే మహిళలకు మహాలక్ష్మిలకు సంబంధించిన 2500 రూపాయలు మనకైతే ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది మహిళలకు. సో అటువంటి వారందరూ మనకైతే ఎదురు చూస్తున్న విషయం అయితే తెలిసిందే. సో ఇంటింటికి ఎవరైతే మహిళలు ఉన్నారో సో అటువంటి వారందరికీ కలుపుకొని ఈ 7000 మనకైతే ఏదైతే మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు కూడా జమ చేస్తామని అయితే సెప్టెంబర్ నెలలో చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే ముఖ్యంగా మనం తెలుసుకున్న విషయం రైతు భరోసా డబ్బులు. సో మనకైతే ఎన్నికల మొన్న చెప్పినట్టుగా మనకైతే రెండు విడతల్లో కలిపి 15,000 రూపాయలు అనేది రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 7,500 2,000 రూపాయలు పెంచుతూ రెండు విడతలలో మనకైతే 15,000 రూపాయలతో రైతన్నల ఖాతాలో ఈ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే దీంతో పాటుగా ఎవరైతే ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అనేది అప్లై చేసుకొని వారు ఎవరైతే ఉన్నారో ఏదైతే ప్రభుత్వం నుంచి ఇస్తున్న ఈ రైతు భరోసా డబ్బులు మనకైతే అందరికీ న్యాయం జరిగేలాగా ఈ కొత్త రేషన్లతో పాటుగా వారికి పేర్లు అనేది కరెక్ట్ ఉండడంతో పాటుగా మనకైతే బ్యాంక్ అకౌంట్ల వారీగా ఏదైతే రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులతో రైతులందరి సేకరణ మరియు రాష్ట్ర ప్రజలందరి సేకరణ తీసుకొని కొత్త రేషన్లతో పాటుగా ఈ మనకైతే కొత్త రైతు భరోసా కూడా ఎకరం చొప్పున 10 ఎకరాల వరకు ఓన్లీ మనకైతే 15 ఎకరాల వరకు కూడా అనడం అయితే జరిగింది. సో కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి మార్పు అనేది లేకుండా ఓన్లీ 1వ ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఈ రైతు భరోసా కింద ఒకటే విడతల్లో మొత్తంగా 15,000 రూపాయలు అనేది పెట్టుబడుల సాయం కింద ఇస్తున్నామనేది చెప్పడం అయితే జరిగింది. సో రైతన్నలకు ఎటువంటి ఎదురుచూపు ఉండకుండా రెండో విడతల్లో కూడా సో రెండు విడతల్లో కలుపుకొని మిడిల్లో ఏదైతే మనకైతే అక్టోబర్ సెప్టెంబర్ నెలల్లో ఉంటుందో అప్పుడు మనకైతే సెప్టెంబర్ చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ 15 నుంచి ఈ రైతు భరోసా డబ్బులు కూడా రైతన్నల ఖాతాల్లో మొత్తంగా 15,000 రూపాయలు అనేది ఎకరం నుంచి 10 ఎకరాల లోపు ఉన్న రైతన్నలందరికీ జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఇది ఇలా ఉంటే రైతు రుణమాఫీ జరగని రైతులందరికీ వారికి కూడా న్యాయం చేకూర్చేలాగా రైతుల దగ్గర వివరణలు సేకరించి అధికారులకు అప్పగించి యాప్లోనైతే బయోడేటా అంతా మనకైతే నింపి బ్యాంకు ఖాతాలకి బ్యాంకు అకౌంట్లకి ఆ మిస్టేక్స్ అనేది కరెక్ట్ చేయాల్సిందిగా ప్రభుత్వం నుంచి అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఆ బ్యాంకు పత్రాలు అనేది సరిగ్గా చేయడం వెంటనే చేసిన తర్వాత వెంటనే మరో 6 గంటల్లో 5 గంటల్లో ఆ రైతు రుణమాఫీ డబ్బులు కూడా రైతు రుణమాఫీ కాని వారు రైతన్నలందరికీ వారికి కూడా బ్యాంక్ అకౌంట్లోనైతే డబ్బులు అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుందని కూడా చెప్పుకోవచ్చు. సో ఏదైతే రైతు భరోసా రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకు రానున్న వారం రోజులలో కూడా అందరి ఖాతాల్లోనైతే జరిపే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండండి. Thank you guys.